కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అభివృద్ధిని చూసి ఓటు వేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ, నేను రాజకీయాలకు కొన్ని కారణాల వలన తల్లిదండ్రుల ఇష్టం మేరకు ప్రవేశించానని, దివంగత రాజశేఖర్ రెడ్డి అప్పట్లో తనను ధర్మవరం ఇన్ఛార్జిగా నియమించడం జరిగిందని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న మూడు సార్లు నియోజకవర్గం అభివృద్ధి కూడా చేశాను తప్ప లబ్ధి కోసం పనిచేయలేదని తెలిపారు.
ఎలక్షన్ ప్రచారము ఈ రోజుతో ముగిసింది. ధర్మవరం ప్రజలందరికీ కూడా ఒక రెస్పాన్సిబుల్ ఎమ్మెల్యేగా ఇంతకాలం నన్ను ఆదరించినారు. This is ఇది నా నాలుగో ఎలక్షన్స్ నేను నిలబడ్డాను. ఈరోజు ధర్మవరం ప్రజానికానికి, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ ద్వారా మీ కేతిరెడ్డి ఏ విధంగా ఈ పద్దెనిమిది సంవత్సరాల రాజకీయ జీవితంలో వచ్చిన రోజు నుంచి కూడా మీకోసం ఏ విధంగా తప్పించాడు, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ విధంగా కష్టపడినాడు అని మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నట్టంటే, నేనే రాజకీయాల మీద మోజు ఉండి వచ్చిన వాని కాదు, దీని మీద ప్రేమ ఉండి వచ్చిన వాని కాదు. అనుకోని సందర్భంలో ధర్మవరం నియోజకవర్గానికి నన్ను రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అంతవరకు రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉండి, ఎక్కడో దూరంగా ఉంటున్న నన్ను, చదువుకుంటున్న నన్ను, పనిచేస్తున్న నన్ను ఈ ఫ్యాక్షన్ గొడవలు, ఈ రాజకీయాలు తనతోనే చాలించాలనుకున్నటువంటి మా తల్లిదండ్రులు ఇక వద్దు, ఈ ఫ్యాక్షను, ఈ టెన్షన్లు ఇవన్నీ మాతోనే ఆగిపోవాలని ఆలోచించినటువంటి మా తల్లిదండ్రులకి తప్పనిసరి పరిస్థితులలో నన్ను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అది మా నాన్న మరణాంతరం రాజశేఖర రెడ్డి గారు నన్ను ఇక్కడికి.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.